Pawan Kalyan హీరోగా యంగ్ డైరెక్టర్ సుజిత్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఓజీ. పవర్ స్టార్ ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న సినిమా ఇది. అందుకే ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చిన క్షణాల్లోనే వైరల్ అయిపోతూ ఉంది. ఇటీవల కాలంలో ఈ యొక్క సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో వారంతా కాస్త నిరాశలో ఉండిపోయారు. అయితే ఇప్పుడు అభిమానులను ఎగ్జైట్మెంట్ చేసే ఓ న్యూస్ బయటకు వచ్చేసింది. అదేంటంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ను థియేటర్లోకి తీసుకురావడానికి మేకర్స్ రిలీజ్ డేట్ను లాక్ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఓజీ సినిమా షూటింగ్ ఇప్పటికే సెవెంటీ వరకు డెబ్బై శాతం పూర్తయింది. పవన్ కళ్యాణ్ మరో పదిహేను రోజులు కాల్ షీట్ ఇస్తే చిత్రీకరణ మొత్తం పూర్తయిపోతుంది. కానీ జనసేన ప్రస్తుతం రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉండడంతో డిలే అవుతూ వస్తూ ఉంది. దీంతో ఈ యొక్క సినిమాను ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారనే విషయంలో క్లారిటీ లేకుండా పోయింది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ యొక్క సినిమా విడుదల తేదీని నిర్మాతలు ఫిక్స్ చేశారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారని, త్వరలో ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుందని చిత్రబృందం అఫీషియల్గా ఓ పోస్టర్ ద్వారా విడుదల చేశారు. ఇక ఆ యొక్క పోస్టర్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా అద్భుతంగా ఉన్నారని ఆ యొక్క పోస్టర్ని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ అనగానే పవన్ కళ్యాణ్ కెరియర్లో ఎప్పటికీ గుర్తుండిపోయే డేట్. ఎందుకంటే రెండు వేల పదమూడులో ఆయన నటించిన బ్లాక్ బస్టర్ మూవీ అత్తారింటికి దారేది అదే రోజున విడుదలై మంచి కలెక్షన్తో పాటు ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇక అదే డేటున ఓజీ మూవీని కూడా విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆనందానికి అవధుల్లేవని చెప్పాలి. అయితే తాజాగా విడుదల చేసిన పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఆ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన Konidela Surekha తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా టీ గ్లాస్ పెట్టు పట్టుకొని కారుకు ఒదిగి ఒక చెయ్యిని జేబులో పెట్టుకొని బ్లాక్ గాగుల్స్ పెట్టుకొని చాలా అద్భుతంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆ యొక్క పోస్టర్ చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క పోస్టర్తోనే మీరు మెస్మరైజ్ చేశారు. ఇక పక్క యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Konidela Surekha చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.